ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండలం సిద్ధారం గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి భారీ చేరికలు. కాంగ్రెస్ ప్రభుత్వం చేపడుతున్నటువంటి ఎన్నో ప్రభుత్వ పథకాలను చూసి ఆకర్షితులై సత్తుపల్లి నియోజకవర్గం ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి దయానంద్ ఆధ్వర్యంలో సిద్ధారం గ్రామంలోని బీఆర్ఎస్ పార్టీ నాయకులకు కండువా కప్పి కాంగ్రెస్ పార్టీలోకి స్వాగతించారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు మెంబర్లు గద్దెల రామకృష్ణ, రామారావు, గుత్తా వసంతరావు, మోరంపూడి గోపాలకృష్ణ, సల్లగుల్లా నరసింహారావు, శివ వేణు, కమల్ పాషా, గాదె చెన్నారావు తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ పథకాలు అందరూ జనాలందరూ మెచ్చుకొని కాంగ్రెస్కి ఆశీర్వాదాలు ఇవ్వాలని ఇవాళ భారీ ఎత్తున కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నందుకు మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా కాంగ్రెస్ కుటుంబంలోకి స్వాగతం పలుకుతున్నాను. మేము కొత్త కాదు, మీరు నాకు కొత్త కాదు. మా మ్యారేజ్ అయినప్పటి నుంచి నేను చూస్తూనే ఉన్నా. ఇక్కడికి వచ్చినప్పటి నుంచి కూడా మా అత్తయ్య గారితో కానీ మా వారితో మాతో కూడా మీకు తరతరాల సంబంధం ఉంది. హాస్పిటల్కి వచ్చేవాళ్ళు, చూస్తుండేవాళ్ళు. అలాగే మధు వాళ్ళ నాన్నగారు కూనయ్య గారు అంటే, వాళ్ళ అమ్మగారు అంటే ఇద్దరు కూడా జంట కవుల్లాగా ఎప్పుడు వచ్చినా ఇంటికి వచ్చేవాళ్ళు. ఆంటీకి రైట్ హ్యాండ్, మా అత్తయ్య గారికి రైట్ హ్యాండ్ లాగా ఉండేవాళ్ళు. అంత అనుబంధం ఈ ఊరితో మాకుంది. మీరు కూడా ప్రతి ఒక్కరూ ఏ చిన్న ఆపద వచ్చినా మా హాస్పిటల్కి వచ్చి ట్రీట్మెంట్ తీసుకునేవాళ్ళు. ఇంత అనుబంధం ఉండి కూడా మనం గత ఎన్నికల్లో కొంచెం సపోర్టు తీసుకోలేకపోయాము. కాకపోతే ఈ సంవత్సరంన్నర కాలంలో కాంగ్రెస్ పనితీరు నచ్చి ఇవాళ మీరందరూ కూడా మాకు సపోర్ట్ రావడం అనేది చాలా ముదావహం, చాలా సంతోషకరంగా ఉంది నాకు కూడా. అలాగే ఇప్పుడు మీరు చూస్తున్నాం, సంవత్సరంన్నరలోనే మనం కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట ఇచ్చినట్టు ఆరు గ్యారెంటీల్లో దాదాపు ఐదు గ్యారెంటీలు అయిపోయినాయి. ఇక పెన్షన్ ఒకటి ఉంది, అది కూడా త్వరలోనే వస్తుంది. ఎందుకు కొద్దిగా లేట్ అయిందనేది మీ అందరికీ తెలుసు. రాష్ట్ర ప్రభుత్వం చాలా అప్పుల్లో ఉంది. బీఆర్ఎస్ గవర్నమెంట్ చేసిన ఏడు లక్షల కోట్ల అప్పు, దానికి వడ్డీలు కట్టుకుంటూ అప్పు తీర్చుకుంటూ మళ్ళీ మనం ఇచ్చిన ఆరు గ్యారెంటీలు అమలు చేయడం అనేది కత్తి మీద సాములాగే ఉంది. అయినా కూడా మన రేవంత్ రెడ్డి గారు కానీ, భట్టి గారు కానీ, పొంగులేటి శ్రీనన్న గారు కానీ, తుమ్మల గారు కానీ శాయశక్తులా ప్రయత్నం చేస్తూ నిధులు సమకూర్చుకుని ఒక్కొక్క హామీ అమలు చేస్తూ వస్తున్నారు. ఇప్పటి వరకు ఇచ్చింది ఇచ్చినట్టు మనకి మనకు మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం కానీ, అలాగే మనకు ఉచిత కరెంటు రెండు వందల యూనిట్ల వరకు దాదాపు దాదాపు అందరికీ వచ్చింది ఉచిత కరెంట్ అనేది. అలాగే గ్యాస్ అక్కడక్కడ కొంతమందికి రాకపోయినా కూడా మనం యాభై లక్షల కుటుంబాలకి గ్యాస్ సబ్సిడీ ఇస్తున్నాం. ఇంకా రాని వాళ్ళకు కూడా త్వరలో ఎడిట్ ఆప్షన్ వస్తే అది కూడా అమలు అవుతుంది. ఇవే కాకుండా సన్న బియ్యం ప్రతి ఒక్క కుటుంబానికి కూడా సన్న బియ్యం ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇంతకుముందు మనం దొడ్డు బియ్యం తినలేక మరి కోళ్లకు వాటికి ఆహారంగా వేయడము, అమ్మేసుకోవడం అట్లా జరిగింది. కానీ ఇప్పుడు మనం ధనికులు ఏవైతే తింటున్నారో మన పేద మధ్యతరగతి ప్రజలు కూడా అవే తినాలన్న ఉద్దేశంతో ఒక్కొక్క కేజీ మనకు అరవై రూపాయలు పడుతుంది రైతు నుంచి కొని మిల్లర్లతో ప్రాసెస్ చేయించి మనకి ఇవ్వడానికి. అయినా సరే మన అక్క చెల్లెళ్ళు మరి మంచి ఆహారం తింటే వాళ్ళ ఆరోగ్యం బాగుంటేనే దేశ భవిష్యత్తు బాగుంటుందన్న ఉద్దేశంతో ఆర్థికంగా భారమైనా సరే ఇవాళ మనకి సన్న బియ్యం పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. అలాగే మహిళలకు చూసుకుంటే మొన్నటికి మనం డ్వాక్రా మహిళలకు చూసాం, వడ్డీ లేకుండా రుణాలు అనేది మనకు పది సంవత్సరాల కాలంలో లేదు. ఇప్పుడు మన కాంగ్రెస్ వచ్చిన తర్వాత మనకి ఆ వడ్డీని, అంటే వడ్డీ లేని రుణాలు ఇవ్వడం, మనం కట్టాల్సిన వడ్డీని గవర్నమెంటే బ్యాంకులకు చెల్లించడం జరుగుతూ ఉంది. అలాగే డ్వాక్రా మహిళలకే మీ సేవా సెంటర్లు కానీ, టీ పెట్టుకునేది స్త్రీ టీ అని టీ టీ సెంటర్స్ కానీ, క్యాంటీన్లు కానీ ఇవ్వడం, అలాగే ఇంట్రెస్ట్ ఉంటే కనుక వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి ఇంకా ఏదన్నా చిన్న తరహా పరిశ్రమలు మరి వాళ్ళకి శాంక్షన్ చేయడం అనేది, ముఖ్యంగా మహిళలు ఎక్కువ ఉన్నారు కనుక చెప్తున్నాను, అవన్నీ చేయడం జరుగుతూ ఉంది. అలాగే మనకి ఆర్టీసీ బస్సులు కూడా మహిళా సంఘాలకు ఇచ్చారు. మన సత్తుపల్లికి నాలుగు బస్సులు వచ్చినాయి, మండలానికి ఒకటి చొప్పున. అలాగే వాళ్ళకి పెట్రోల్ బంక్ కూడా రెండు శాంక్షన్ చేశారు. ఇప్పటికీ స్థలం వెతుకుతున్నాం, పెట్రోల్ బంక్ కూడా, అంటే డ్వాక్రా వాళ్ళకి పెట్రోల్ బంక్ కూడా ఇచ్చారు. దాని ద్వారా వచ్చే ఆదాయము మన మహిళా సమాఖ్యకే వస్తుంది అనమాట. అలాగే మరి ఇంకోటి సోలార్ యూనిట్ కూడా కల్లూరు మండలానికి ఒకటి శాంక్షన్ చేశారంటే అది మన సత్తుపల్లికే. అంటే మనం ఇంట్రెస్ట్ ఉంటే ఫ్యూచర్లో మనం కూడా పెట్టుకోవచ్చు, ఆ సక్సెస్ఫుల్గా రన్ అవుతుంటే మన మహిళా సంఘాల ద్వారా మనం కూడా పెట్టుకోవచ్చు. ఇవే కాకుండా ఇంకేదన్నా ఇంట్రెస్ట్ ఉన్నా కూడా అన్నీ చేస్తానంటున్నారు, రైస్ మిల్లులు కూడా ఇస్తానంటున్నారు, గోడౌన్ల నిర్వహణ ఇస్తానంటున్నారు. మనం ఏం చేస్తున్నాము, మనం వెళ్తున్నాము, మనం ఏదైనా లోన్లు శాంక్షన్ అయితే తలా కొంచెం పంచుకుంటున్నాం, వాడుకుంటున్నాం. అంతేగాని దాని ద్వారా అందరం కలిసి ఏదైనా దాని ద్వారా ఏదైనా చేద్దాము అనే ఆలోచన రావట్లేదు. కనుక మీరు దయచేసి ఇక నుంచి ఏదైనా చేద్దాము అంటే రండి, మేము ఉంటాం, ఏం చేద్దాము అనేది మనం అందరం కలిసి కూర్చొని ప్లాన్ చేసుకొని చేసి మళ్ళీ దాని మార్కెటింగ్ కూడా మార్కెటింగ్ కూడా చూడాలి కనుక ఆ మార్కెటింగ్ సౌకర్యాలు కూడా కనిపిస్తాము. మహిళలు ముందంజ వేస్తే, మహిళలు బాగుపడితే కుటుంబం మొత్తం బాగుపడుతుంది, మీ అందరికీ తెలుసు. అలాగే ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు కూడా పది సంవత్సరాల నుంచి అసలు ఇందిరమ్మ ఇల్లు, అదే డబల్ బెడ్రూమ్ ఇల్లు అక్కడక్కడ ఇచ్చారు. పది సంవత్సరాల్లో పన్నెండు వందల ఇల్లు ఇచ్చారు. మొత్తం సత్తుపల్లి నియోజకవర్గం నూట యాభై విలేజ్లకు గాను పన్నెండు వందల ఇల్లు పది సంవత్సరాల్లో ఇచ్చారు. మనం మొట్టమొదటి విడతలోనే మూడు వేల ఐదు వందలు ఇచ్చాము, ప్లస్ దానికి తోడు మళ్ళీ పదిహేను వందల ఇల్లు ఇప్పుడు ఎక్స్ట్రా ఇచ్చాం. మన సిద్ధారానికి కూడా ఇప్పటికి నాకు తెలిసి ముప్పై ముప్పై రెండు వచ్చినాయి. ఇంకా ఇదే లాస్ట్ లిస్ట్ కాదు, సెకండ్ లిస్ట్ ఉంటుంది, థర్డ్ లిస్ట్ ఉంటుంది, ఫోర్త్ లిస్ట్ ఉంటుంది. ఇంకా మూడు విడతల్లో ప్రతి ఒక్కరికి కూడా ఎవరు అర్హులో వాళ్ళందరికీ ఇస్తాం. ఇవే కాకుండా కొత్త రేషన్ కార్డులు పది సంవత్సరాల నుంచి కొత్త రేషన్ కార్డులు రాలా. అలాగే కొత్త మెంబర్స్ పెళ్ళిళ్ళు అయ్యి వచ్చి ఉంటారు, వాళ్ళకు కూడా మెంబర్స్ యాడ్ అవ్వాల, పిల్లలు పెద్దగా అయి ఉంటారు, అవి అవి కూడా ఇప్పుడు యాడింగ్ కొత్త మెంబర్స్ని యాడ్ చేశారు. అలాగే రేషన్ కార్డులు కూడా కొత్త రేషన్ కార్డులు వచ్చినాయి. త్వరలోనే ఆ ప్రోగ్రామ్స్ కూడా పెట్టుకొని ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఇస్తాం.
ఇరవై ఐదో తారీఖు ఉంది ఇక్కడ. ఇరవై ఐదో తారీఖు రేషన్ కార్డులు కొత్తవి కూడా ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ ఎవరైనా మిస్ అయితే కూడా వాళ్ళు కూడా త్వరలోనే అందించడం జరుగుతుంది. ఇట్లా ప్రతి ఒక్క సంక్షేమ పథకము ఖచ్చితంగా అమలు చేస్తూనే వస్తున్నాం. కనుక మీరందరూ దయచేసి మా పద్ధతులు మెచ్చి వచ్చారు, సంతోషం. ఇదే కమిట్మెంట్ తోటి కష్టపడి కాంగ్రెస్ పార్టీని తిరుగులేని శక్తిగా నిలబెట్టాలని, ఇంకా రాబోయే పథకాలు ఇంకా ఉన్నాయి. వచ్చే దాంట్లో మన సిద్ధారానికి మొట్టమొదటి.